అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. జీవితంలో ప్రశాంతంగా బతకడం ఎలా? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు జీవితంలో శాంతి కావాలి, కానీ జీవితం మాత్రం రోజు మనల్ని పరీక్షిస్తుంది. అయితే నిజం ఏంటంటే శాంతి అనేది బయట నుంచి రాదు. శాంతి మన నిర్ణయాల్లో, మన ఆలోచనల్లో, మన స్పందనలో ఉంటుంది. శాంతి అంటే సమస్యలు లేకపోవడం కాదు, సమస్యల్లో కూడా మనం స్థిరంగా ఉండాలి. మొదటిది, పోలికలు ఆపేయండి. ఎవరితోనూ మీ జీవితాన్ని కంపేర్ చేయొద్దు. ప్రతి మనిషికి, ప్రతి పువ్వుకి ఒక టైం ఉంటుంది. దీనికి కూడా మీరు వస్తుంది. రెండవది, గతాన్ని వదిలేయండి. మనం అనుభవించిన బాధ, తప్పులు, ఆలోచనలు ఇవన్నీ మన మీద పెట్టుకొని నడిస్తే ఎలా ముందుకు వెళ్ళగలం? గతం ఒక పాఠం, కానీ అదే శిక్ష కాదు. ఇక మూడవది, ఎవరు ఏమనుకుంటారో అన్న భయం వదిలేయండి. ప్రజల మాటలు ఎప్పుడూ మారుతూనే ఉంటాయి, కానీ మీ మనసు అది ఒక్కటే. దాన్ని సురక్షితంగా కూడా మీరు మాత్రమే ఉంచగలరు. నాలుగవది, ప్రతిరోజు మీకోసం మీరే ఐదు నిమిషాలు కేటాయించండి. శ్వాస తీసుకోండి, శాంతంగా కూర్చోండి. ఈ ఐదు నిమిషాలు మీరు రోజు మొత్తం ఎలా మారుతుందో మీరే చూడాలి. జీవితంలో ప్రశాంతంగా బతకడం అంటే ఒక కల కాదు, ఒక సాధన. రోజు రోజుకు చిన్న ప్రయత్నాలు చేస్తే మీ లోపలి ప్రపంచం ప్రశాంతమవుతుంది. అప్పుడు బయట ఉన్న ప్రపంచం ఎంత శబ్దం చేసినా మీరు మాత్రం నిశ్శబ్దంగా, స్థిరంగా ముందుకు సాగగలరు. ఇదే జీవితం చెప్పిన పాఠం. బుద్ధుడు మనకు అందించిన గొప్ప మాటలు ఇవన్నీ పాటించండి. ధన్యవాదాలు.